Bhimavaram DSP విషయంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అడ్డంగా బుక్ అయిపోయారా? డిఎస్పీ మీద తీవ్రమైన ఆరోపణ చేసి ఇప్పుడైనా వెనకడుగు వేయాల్సి వస్తుందా? డిఎస్పీ మీద చర్యలు తీసుకోవాల్సిందే అంటూ పట్టుబట్టిన ఆయన చివరకు ఇప్పుడు పట్టు సడలించేస్తున్నట్టేనా? ఇలాంటి సందేహాలే ఇప్పుడు కలుగుతున్నాయి. Bhimavaram DSP పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారని, Bhimavaram DSP సివిల్ సెటిల్మెంట్లలో వేలెడుతున్నారని, అన్ని చోట్ల భారీగా వసూళ్లకు పాల్పడుతున్నారని ఇవి పవన్ కళ్యాణ్ ఆరోపణలు. ఆరోపణలే కాదు, నేరుగా ఆయన జిల్లా ఎస్పీకి ఆదేశాలు కూడా ఇచ్చారు. విచారణ చేసి చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేశారు. దీంతో పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా ఎస్పీ విచారణ కూడా పూనుకోవడంతో ఇక Bhimavaram DSP మీద చర్యలు అనివార్యమే అన్నట్టుగా అంతా అంచనా వేశారు. కానీ ఇప్పటికే వారం రోజులు గడుస్తున్నా Bhimavaram DSP మీద రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఎటువంటి చర్యలకు పూనుకున్న దాఖలాలు లేవు. పోలీస్ వ్యవహారాల్లో కూడా పెద్దగా కదలిక కనిపించడం లేదు. అంటే జయసూర్య మీద చర్యలు తీసుకోవడానికి పోలీస్ బాసులు కూడా సిద్ధంగా లేరా అనే సందేహం కలుగుతోంది. ఉప ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారంగా విచారణ జరిగిన తర్వాత కూడా డిఎస్పీ మీద ఎటువంటి యాక్షన్ ఉండదా అనే అభిప్రాయం బలపడుతుంది. దానికి కూడా కారణాలు లేకపోలేదు. వాస్తవానికి పవన్ కళ్యాణ్ తన పార్టీకే చెందిన Bhimavaram ఎమ్మెల్యే పులవర్తి అంజిబాబు చేసిన ఫిర్యాదుతో హుటాహుటీన కదిలారు. అంజిబాబు చెప్పినటువంటి మాటలకు తగ్గట్టుగా పవన్ కళ్యాణ్ ఆరోపణలు, ఎస్పీ ముందు ఫిర్యాదులు ఉంచేశారు. కానీ అసలు విషయం పవన్ కళ్యాణ్కి అర్థం కావడానికి చాలా సమయం పట్టింది అనే అభిప్రాయం ఇప్పుడు కలుగుతోంది. జయసూర్యకి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్ రంగంలో దిగగానే ఆయనకు పోటీగా డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణరాజు సీన్లోకి వచ్చేశారు. జయసూర్యని గుడ్ ఆఫీసర్ అంటూ కితాబులు ఇచ్చేశారు. ఆ తర్వాత దానికి సర్దుబాటు చేసుకుంటూ సన్నాయి నొక్కులు నొక్కే ప్రయత్నం చేశారే కానీ జయసూర్యకి రఘురామకృష్ణరాజు మద్దతు ఉంది అనే విషయాన్ని తేట తెల్లం చేసేశారు. బహిరంగంగా రఘురామకృష్ణరాజు మాట్లాడారే కానీ డిఎస్పీ జయసూర్యకి అదే జిల్లాకు చెందిన మంత్రి నిమ్మల రామనాయుడు సహా మిగిలిన నేతలంతా అండగా ఉన్నారు అనే అభిప్రాయం వినిపిస్తుంది. ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే Grandhi Srinivas కూడా డిఎస్పీ నిర్ణయాన్ని సమర్థించేలా సాగారు. డిఎస్పీ 2 నెలల క్రితం భీమవరంలో పేకాట క్లబ్బులు మూయించేయడమే జనసేన పార్టీ ఎమ్మెల్యేకి ఆగ్రహం కలిగించింది అంటూ Grandhi Srinivas హఠాత్తుగా సీన్లోకి వచ్చారు. అసలు డిఎస్పీ మీద వచ్చిన ఫిర్యాదులేంటి, ఎందుకని అంజిబాబు పవన్ కళ్యాణ్కి అలాంటి మాటలు చెప్పారు, అసలు భీమవరంలో ఏం జరిగింది, ఇలాంటి విషయాలన్నీ తాను పవన్ కళ్యాణ్కి చెప్పడానికి సిద్ధంగా ఉన్నానని, కానీ ఆయన అపాయింట్మెంట్ ఇస్తారో లేదో తెలియదన్నట్టుగా నేరుగా మీడియా సమావేశంలోనే Grandhi Srinivas వ్యాఖ్యానించారు.
DSP Jayasurya 2 నెలల క్రితం Bhimavaram లో పేకాట క్లబ్బులు అడ్డుకోవడంతో ప్రతి నెల పేకాట క్లబ్బు నుంచి 10 లక్షల రూపాయల చొప్పున వసూలు చేసుకుంటున్న అంజుబాబుకి రాబడి ఆగిపోయింది. బ్రాందీ షాపు నుంచి నెలకి 4.5 లక్షల చొప్పున వసూలు చేసుకుంటున్నటువంటి జనసేన పార్టీ ఎమ్మెల్యే పేకాట క్లబ్బుల నుంచి ఆదాయం పడిపోవడంతోనే తన పార్టీ అధినేతకు ఇలాంటి ఫిర్యాదులు చేశారు అన్నది ఇప్పుడు Bhimavaram లో వినిపిస్తున్న మాట. అంటే పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారని డిఎస్పీ మీద డిప్యూటీ సీఎం అభియోగం మోపితే అసలు పేకాట క్లబ్బులు ఆపేయడం వల్లే ఇదంతా వివాదం జరిగింది అన్నది Bhimavaram నేతలు చెబుతుండడంతో ఇప్పుడు పవన్ కళ్యాణ్ వెనక్కి తగ్గక తప్పని పరిస్థితి దాపురిస్తోంది. జయసూర్య Bhimavaram లో ఎమ్మెల్యేతో వివాదం ఏర్పడిన కారణంగా భీమవరం పేకాట క్లబ్ను మూయించేసినప్పటికీ అటు ఉండిలో ఇటు పాలకొల్లులో ఇతర ప్రాంతాల్లో పేకాట క్లబ్బులు యథావిధిగా నడుస్తుండడమే అంజిబాబు ఆగ్రహానికి ప్రధాన కారణంగా అంతా చెప్పుకొస్తున్నారు. తనకు రావాల్సిన ఆదాయానికి అడ్డుకట్ట వేసి ఇతర నియోజకవర్గాల్లో యథేచ్ఛగా పేకాట క్లబ్బులు ఎలా నడుపుతారు అన్నది భీమవరం ఎమ్మెల్యే చేసినటువంటి ఫిర్యాదు. ఈ వివాదం చివరికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ మెడకు చుట్టుకోగా ఆయన ఈ వివాదం నుంచి చల్లగా జారుకోవడం అనివార్యం అన్నట్టుగా అంతా అంచనా వేస్తున్నారు. Bhimavaram DSP Bhimavaram లో పేకాట క్లబ్బులు ఆపేసిన కారణంగా ఎంత వివాదం రాజేసినప్పటికీ ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలతో డిప్యూటీ సీఎం కంగు తినాల్సి వచ్చింది అనే అభిప్రాయం బలపడుతోంది. డిఎస్పీకి మద్దతుగా పలువురు నేతలు రావడంతో పవన్ కళ్యాణ్ ఒంటరైపోయినట్టుగా అంచనా వేస్తున్నారు. మరి ఇలాంటి తరుణంలో ఇప్పటికీ పవన్ కళ్యాణ్ ఒత్తిడి తెస్తే Bhimavaram DSP మీద చర్యలు తీసుకోవడానికి అధికార యంత్రాంగం కదులుతుందా, లేకుంటే ఈ వివాదాన్ని ఇంతకన్నా పెద్ద చేయడం సమస్య అవుతుందని పవన్ కళ్యాణే వెనకడుగు వేసి కథ ముగించేస్తారా అన్నది కీలకమైనటువంటి వ్యవహారం. ఏమైనా జనసేన పార్టీ ఎమ్మెల్యే కారణంగా Bhimavaram లో చెలరేగినటువంటి వివాదం ఇప్పుడు పవన్ కళ్యాణ్కి పెద్ద సమస్యగా మారుతోంది. ఆయన ఏం చేస్తారన్న దాన్ని బట్టే ఈ వివాదం ఎటు మళ్ళుతుంది అన్నది ఆధారపడి ఉంటుంది.